అమరావతి, విజయవాడ, గుంటూరులలో ప్రకృతి ప్రకోప విలయ తాండవంలో నిరాశ్రయులైన వారికి తమ అభయహస్త గోవింద సేవా మండలి దాతల ద్వారా సేవ చేయడానికి సిద్ధంగా ఉందని ధార్మిక సంస్థ సభ్యులు జగన్నాథం, చంద్రమోహన్, ప్రభాకర్, రామారావు, కృష్ణయ్య, సుధీర్, శేఖర్ తదితరులు పిలుపునిచ్చారు. tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ స్థానిక లీలామహల్ వద్ద తాము వరద బాధితుల సేవా సహాయార్థం ఆఫీసును ఓపెన్ చేశామని అన్నారు. అక్కడికి వాడని వస్తువులు ఏవైనా ఉంటే దాతలు అందించాలని, వాటిని తాము వరద బాధితులకు అందేలా సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. ఇతర వివరాలకు జగన్నాథం సెల్ నంబర్ 9393627575ను సంప్రదించాలని కోరారు.
విజయవాడ, గుంటూరులో అతలాకుతలమైపోయినారు. వాళ్ళందరినీ మా సేవా మండలి ద్వారాతో మా వంతు ఉడతా భక్తి సహాయం చేయాలని ఈ గోవింద సేవా మండలి ద్వారాతో మేమందరూ ముందుకొచ్చాం. అదేవిధంగా చాలామంది tirupati లో ఉన్నవారు కూడా సేవ చేయాలి అంటే ఎవరి దగ్గర ఇవ్వాలి, ఏ విధంగా వీటిని అందజేయాలి, ఇవి వాళ్ళకి ఎలా అందజేస్తే బాగుంటుంది కూడా చాలామందికి అంతుపట్టు లేకుండా ఉన్నారు. అలాంటి వాళ్ళకి మేము ఈ గోవింద సేవా మండలికి సంబంధించి అందరూ ఒక కూటమిగా ఏర్పడి ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడి ఆ సేవా మండలిలో అందరూ పనిచేస్తున్నాం. అందుకని మా అందరి ద్వారాతో, అదే మీ ప్రెస్ ద్వారాతో, అదే కొంతమంది వాట్సాప్ గ్రూపుల ద్వారాతో వాళ్ళందరికీ తెలియజేసి లీలామహల్ దగ్గర మేమందరూ కలిపి ఒక ఆఫీస్ పెట్టాము. ఆ ఆఫీస్కి చేర్చిన తర్వాత అందరూ అవన్నీ తీసుకుపోయి ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో ఒక గ్రామానికి వెళ్ళి మేమే మా స్వయంగా మా చేతుల మీదుగా ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నాము. ముఖ్యంగా tirupati లో ఉన్నవారు కొంతమంది వస్తు రూపైనా సరే, ఎవరైతే సరే వాడుకున్నటువంటి వస్తువులు ఏదైనా సరే, ఒకవేళ మిక్సీ కావచ్చు, గ్రైండర్ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, గుడ్డలు కావచ్చు, డబ్బు కావచ్చు, ఏ రూపంలో ఇచ్చినా కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేమందరూ జెండా ఊపి దీన్ని తీసుకుపోయి ఇవ్వాలనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి మీ ప్రెస్ ద్వారాతో కూడా అందరికీ తెలియజేయాలని, భగవంతుడు అందరికీ చాలా విధంగా తినలేనంత మందికి కోట్లు డబ్బు ఇచ్చారు. కానీ మంచి మనసుతో అందరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా మనమందరూ సహాయం చేద్దామని దాతలందరూ ముందుకు రావాలని మా గోవింద మండలి ద్వారా మేము అందరినీ కోరుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా ప్రత్యేకంగా ఒకరోజు కేటాయించకుండా tirupati లో ఉన్న వాళ్ళందరూ కూడా మనం అందరూ ఈరోజు వినాయక చవితి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రజలు ఆడ తినేదానికి తిండి లేకుండా, తాగేదానికి నీళ్ళు లేకుండా అల్లాడుతున్నారు. అలాంటి వాళ్ళు మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరూ సేవాభావంతో ముందుకొచ్చి మీ వంతు ఉడతా భక్తి సహాయం చేస్తే దగ్గరుండి మా గోవింద వాళ్ళ సేవా మండలి ద్వారాతో మేము వాళ్ళకి అందజేసే ముందుకు వచ్చాం.
అభయహస్త గోవింద సేవా మండలి ద్వారా మేము 10 రకాల సేవలు tirupati లో అందిస్తున్నాం. అందులో భాగంగా మన రాష్ట్రంలో వచ్చిన ఈ విపత్తుకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి నిన్న మేము వాట్సాప్లో పెట్టాం. వెంటనే చాలామంది స్పందించి మన దగ్గర ఇప్పటికే బియ్యము, బట్టలు అవన్నీ తెచ్చిచ్చుండారు. మేము ఒక 3 డేస్ తర్వాత మంగళవారం ఇక్కడి నుంచి ప్రయాణం అవుదామని ఒక లారీ మాట్లాడాం. దానికి 10 టన్నులు అవుతాయి. 10 టన్నులు ఆల్రెడీ చాలామంది ఇస్తామని చెప్పుండారు. అవన్నీ తీసుకొని నేరుగా మా స్వహస్తాలతోనే ఒక విలేజ్లో ఇచ్చి ఎవరికైతే ఏ అవసరం అవుతాయో అవన్నీ తీసుకోమని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీడియా మిత్రులు, tirupati లో ఉండే ప్రజలు వాళ్ళకు చేతనైన సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే అభయహస్తం, మనమంతా దేవుడికి ప్రతిరూపాలు, అక్కడ ఉండే వాళ్ళు కూడా దేవుడికి ప్రతిరూపాలే. కాబట్టి మనము వాళ్ళకి ఇస్తే మనల్ని మనము ఆదుకున్నట్లే. కావున ప్రతి ఒక్కరూ తమ అభయహస్తాలతో దేవుళ్ళలాగా అందరికీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ మీడియా ద్వారా వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఇప్పుడు మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టింది అభయహస్త గోవింద సేవా మండలి ద్వారా మనం వరద బాధితుల్ని విజయవాడలో ఇప్పుడు వారం రోజులుగా వచ్చిన ఆ బాధితుల్ని ఆదుకోవాలని ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశంలో అందరూ పాల్గొని అందరూ మీ సహాయ సహకారాలు ఉండాలని, అది అందరికీ అందజేయాలి. ఈ మనం ప్రెస్ ద్వారా అయినా మీడియా మిత్రుల ద్వారా అయితే తొందరగా స్ప్రెడ్ అవుతుందని మా ఉద్దేశంతో మనం ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము. దీన్ని అందరి ద్వారా కలెక్షన్ చేసి మనము 3 రోజుల తర్వాత నేరుగా ఎత్తుపోయి వాళ్ళకి అందజేస్తామని తెలియజేస్తున్నాం.